ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఉదయకాల సమయంలో ప్రభు తన మహాకృప చేత మనల్ని జ్ఞాపకం చేసుకున్నందుకై ప్రభువును స్తుతిస్తూ శ్రద్ధగా దేవుని మాట ఆలకించుదాం. మనందరము ఒక ఉద్దేశం కలిగి ఉంటాం. అదేంటంటే వర్ధిల్లాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి, గొప్పగా ఉండాలి అని ప్రతి ఒక్కరూ ఈ మనస్సు కలిగి ఉంటాం. ఎప్పుడైతే ఈ మనస్సు మనలో ఉంటుందో ఆ పక్షంగా ఏమైనా చేయాలని ఆలోచనలోకి వస్తాం. దేవుని పిల్లలంగా ఇలాంటి ఆలోచన అన్ని విషయాల్లో లోకంలో అందరికీ మనకు కూడా కలిగి ఉండటం అనేది సహజం. అయితే కుటుంబం వర్ధిల్లాలి, చేసే పని వర్ధిల్లాలి, స్టడీస్లో వర్ధిల్లాలి, మరి ఉద్యోగంలో వర్ధిల్లాలి, వ్యాపారంలో వర్ధిల్లాలి అనేది మనందరి యొక్క ఉద్దేశం. వర్ధిల్లాలి అంటే దేవుని యొక్క సన్నిధిలో ప్రభువైన యేసు క్రీస్తునందలి విశ్వాసము చేత దేవుని యొక్క ఆశీర్వాదం పొందినట్లుగా దేవుడు ఒక నియమాన్ని ఏర్పాటు చేశాడు. మొదటి దిన వృత్తాంతాలు నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలోని రెండో భాగంలో యూదావారు వర్ధి అయినట్లుగా వారి వంశములన్నీ వృద్ధి కాలేదు, యూదావారు వృద్ధి అయినట్లుగా వారి వంశములన్నీ వృద్ధి కాలేదు. వ్యక్తిగతంగా యూదాను గురించి మనం ధ్యానం చేస్తే చాలా తప్పులు కనపడతా ఉంటాయి. కానీ తల్లి ఆ బిడ్డకి యూదా అని ఎందుకు పేరు పెట్టింటే యూదా అనగా స్తుతి అని అర్థం. ఇక్కడ మనకు అవసరమైన మాట అది. యూదా గారి క్యారెక్టర్ కాదు. యూదా గారు ఎలాగా పెళ్లి చేసుకున్నాడు, ఎలాగా పిల్లల్ని కన్నాడు, వీటి వలన వారి వంశం వృద్ధి కాలేదు. అది కాదు, పిల్లలు వృద్ధి అయ్యారు, వంశం వృద్ధి అయింది, వాస్తవం అది కాదు. అక్కడ ఒక నీతియుక్తమైన స్త్రీ ఉంది. నీతియుక్తమైన స్త్రీ, ఆమె యూదా యొక్క కోడలు.
ఆమె నీతిని బట్టి దేవుడు వంశాన్ని దీవించాడు, యూదాను బట్టి కాదు. దేవుని వాగ్దానం ఉంది. ఇక్కడ మనకు ఆత్మ సంబంధంగా అవసరమైన మాట ఏంటంటే యూదా అనగా స్తుతి. స్తుతించుడు చేత వృద్ధిలోకి వస్తాం, ప్రశ్నించుడు చేత కాదు, విమర్శించుడు చేత కాదు. యూదా గారి యొక్క తప్పు జీవితాన్ని ఎక్కడన్నా ప్రార్థన చేసినట్టుగా కానీ, ఎక్కడ తండ్రి పెళ్లి చేశాడా, యాకోబు పెళ్లి చేశాడా, ఈ విషయాలన్నీ గమనిస్తే ఇతను భార్య చనిపోయిన తర్వాత మరి స్త్రీని వెతుక్కుంటూ వెళ్ళటం, ఇవన్నీ వాక్యానికి విరుద్ధమైన సంగతులు కనపడతాయి. అయితే వాటిని మనం విమర్శలోకి తీసుకోవటం వలన మనకే నష్టం. మనకు కావాల్సింది ఏంటంటే స్తుతించటం. దేవుణ్ణి ఎప్పుడైతే మనం హృదయపూర్వకంగా ఎదుటి తప్పులు కానీ మన తప్పులు కానీ లెక్కేసుకుంటూ కూర్చుంటే నష్టపోతాం. దేవుడు చెప్పిన మాటలందు విశ్వాసంతో స్తుతిస్తూ ఉంటే వృద్ధిలోకి వస్తాం. స్తుతి చెల్లించటం బలంగా వ్యతిరేకమైన భావాలు వస్తూ ఉంటాయి, వ్యతిరేకమైన స్థితిగతులు వస్తూ ఉంటాయి. మనం ప్రార్థనలో కూడా దేవుణ్ణి సన్నిధిలో మోకరించినప్పుడు వ్యతిరేకమైన ఆలోచనలు కుప్పలు తెప్పలుగా వస్తాయి. వాటన్నిటినీ పక్కగా నెట్టేసి స్తుతిస్తూ ఉండాలి. దేవుని యొక్క ఔన్నత్యాన్ని స్తుతిస్తూ ఉండాలి. అలాగా స్తుతించుడు చేత ప్రతి విషయంలో వర్ధిల్ ఖచ్చితంగా వర్ధిల్లుతాం, అందులో సందేహం లేదు. ఈ విషయాన్ని దృష్టి ఉంచండి. ప్రతి విషయంలో, ఒక విషయంలో కాదు, స్తుతించుడు చేత. స్తుతిలో ఎంతో శక్తి ఉందని చాలాసార్లు విన్నాం. స్తుతి స్థితిని మారుస్తుందని కూడా విన్నాం. స్తుతించటానికి మనకు అభ్యంతర కారణం ఏంటంటే వ్యతిరేక భావంతో ఆలోచన చేయటం. యూదా గారి గురించి వ్యతిరేక భావంతో ఆలోచన చేస్తే ముందుకెళ్ళలేం. ఆ పేరుకున్న అర్థాన్ని బట్టి తల్లిగారి విశ్వాసంతో లేయమ్మ విశ్వాసంతో ఆ పేరు పెట్టింది కనుక స్తుతి ద్వారా వర్ధిల్లే స్థితిని దేవుడు కలుగజేశాడు. అది మనకు అర్థమైనట్లుగా ఆత్మదేవుడు సహాయం చేయునుగాక. Thank you and God bless you.